Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారంటే నేనైతే చాలా బాగున్నాను. ఒక వన్ వీక్ నుంచి అయితే వీడియోస్ అయితే పెట్టడానికి కుదరట్లేదు. మా పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసారు. సో దానివల్ల ఇంకా అందరి ఇంట్లో ఉండడం వల్ల కొంచెం బిజీగా అయితే ఉన్నాను. సో ఇక ఈరోజు ఈ వీడియో వచ్చేసి ఈ మొన్న ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను కదండి. సో దానికి సంబంధించిన వీడియో అదేనండి, చికెన్ షవర్మా. ఇది చేయడం చాలా అంటే చాలా ఈజీ. ముందుగా ఇలా బోన్లెస్ చికెన్ తీసుకొని అందులో మనకి నచ్చిన మసాలాలతోటి మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేనైతే జీలకర్ర పౌడరు, ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా, కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్, ఉప్పు, పసుపు, కారం అయితే యాడ్ చేసేసి అలానే కొంచెము నూనె యాడ్ చేసి బాగా మిక్స్ చేసి అయితే పక్కన పెట్టుకున్నానండి. ఇది చేయడం అయితే చాలా ఈజీగా ఉంటుంది, పెద్ద ప్రాసెస్ కూడా ఏమి ఉండదు. మామూలు మన చికెన్ని, బోన్లెస్ చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం కదా, అలానే మ్యారినేట్ చేసేసుకొని డీప్ ఫ్రీజర్లో పెట్టుకోవచ్చు. తర్వాత అయినా యూజ్ చేసుకోవచ్చు, లేదా నార్మల్ ఫ్రీజర్లో పెట్టేసుకొని అప్పటికప్పుడైనా మనం ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నామంటే ఇది మనకి ఒకసారి ఫ్రై చేసుకుంటే almost three to four days అయితే స్టోర్ ఉంటుంది. ఇలా ముక్కకి ఎంత బాగా పట్టేలాగా అయితే మసాజ్ చేసేసి ఫ్రీజర్లో అయితే పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు వచ్చేసి మనకి షవర్మాలోకి చపాతీ కావాలి కదా, సో దానికోసం అయితే నేను నార్మల్ గోధుమ పిండే తీసుకున్నాను. దానిలో ఉప్పు, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడరు, కొంచెం షుగర్ అయితే యాడ్ చేశాను. ఇవన్నీ యాడ్ చేసిన తర్వాత కొంచెం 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 వాటర్ వేసుకుంటూ చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే మనం కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇదేంటంటే బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేయడం వల్ల మనకి రోటీ అనేది కొంచెం సాఫ్ట్నెస్ అనేది ఎక్కువ ఉంటుంది. సో మనకి బయట తినే ఫ్లేవరు అది టేస్ట్ అలా రావడం కోసం అయితే ఇలా అయితే చేస్తాము. సో ముందు డ్రై ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపిన తర్వాత రెండు స్పూన్ల నెయ్యి కూడా యాడ్ చేసేసి బాగా మిక్స్ చేశాను. ఇలా మిక్స్ చేసిన తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా అయితే కలిపేసి పైన నూనె అప్లై చేసేసి ఒక క్లాత్ పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ ఫ్రై ఇలా మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఒక కడాయిలో ఆయిల్ తీసుకొని, నేనైతే ఎక్కువ ఆయిల్ ఏమి యాడ్ చేయలేదు, తక్కువ ఆయిల్ తోటే యాడ్ చేశాను. లేదు మనకి స్మోకీ ఫ్లేవర్గా అట్లా కావాలి అని అనుకుంటే దీన్ని ఓవెన్లో చేసుకున్నట్లయితే మంచి స్మోకీ ఫ్లేవర్ అనేది అయితే వస్తుంది. నేను ఓవెన్లో కాకుండా ఇలా నార్మల్గానే చేశాను. ఇది కొంచెం ఫ్రై అవ్వడానికి అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా టైం పడుతుంది. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ కలర్ చేంజ్ అయింది, ఫ్రై అయిపోయింది అనే స్టేజ్లో మనకి ఈ స్పైసెస్ అనేది సరిపోకపోతే మళ్ళీ ఈ స్టేజ్లో కూడా మనం కొంచెం స్పైసెస్ అనేది అయితే యాడ్ చేసుకోవచ్చు. నేను ముందు అవి ఇలా ఫ్రై చేసిన దాన్ని కొంచెం తీసి పక్కన పెట్టేసి మళ్ళీ కొంచెం స్పైసెస్ యాడ్ చేశాను. సో అది కొంచెం పిల్లలకి పెడదాము అన్నట్టుగా అది తీసేసి తర్వాత ఆ స్పైసెస్తో మనకి పెద్దవాళ్ళం కొంచెం స్పైసీగా తింటాం కదా, అందుకని అలా చేశాను. ఇక అలానే మనకి నచ్చిన వెజిటేబుల్స్ని అయితే అందులో స్టఫ్ చేసుకుంటాం కదా. సో నేను దానికోసం అయితే క్యాబేజీ, క్యాప్సికము అండ్ ఆనియన్ తీసుకున్నాను. మాకు రా వెజిటేబుల్స్ అంటే అంతగా ఇష్టం ఉండదు, అందుకోసమనే నేను ఇలా జస్ట్ ఆ కడాయిలో కొంచెం ఆయిల్ వేసేసి ఇలా కొంచెం ఫ్రై చేశాను. ఇది మరీ రా స్మెల్ పోతుంది అంతే, పెద్దగా ఫ్రై అయినట్టు కూడా ఏమి ఉండదు.
సో ఇంక ఇప్పుడు వచ్చేసి అది కూడా పక్కన పెట్టేసుకొని మనం ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని ఇలా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకుని అయితే పక్కన పెట్టుకోవాలి. సో అలానే కడాయి వేడైన తర్వాత ఇలా చపాతీ లాగా చేసేసుకొని మరీ పలుచగా కాకుండా అలానే మరీ మందంగా కాకుండా మీడియం మన చపాతీ లాగా చేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ చేసుకుంటే మనకి చపాతీ అనేది బాగా పొంగునట్లు వస్తుంది. అలా అన్ని అలానే అన్ని చపాతీలు చేసేసుకొని ఇలా పక్కన పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు ఇందులోకి వచ్చేసి మనం చికెన్ ఏంటంటే పెద్ద ముక్కల్లాగా ఉన్నాయి కదా, వాటిని కొంచెం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. నేను చేసిన ముక్కల కంటే నాకు ఇంకా కొంచెం పెద్దగానే అనిపించాయి, ఇంకా కొంచెం చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి చపాతీలో తింటున్నా కూడా మనకి పెద్ద గట్టి గట్టిగా ఉంది అనే ఫీలింగ్ లేకుండా షవర్మా అనేది అయితే మంచి టేస్టీగా అయితే బాగుంటుంది. ఇలా చికెన్ని మనకి నచ్చిన షేప్ కొంచెం సన్నగా ఇలా చోప్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీనిలోకి సాస్ కావాలి కదా, సో అందుకోసమని ఇలా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో మైనీస్ అండి, మైనీస్ కెచప్ యాడ్ చేసుకుంటాము. నేనైతే ఇది సూపర్ మార్కెట్లో తీసుకొచ్చింది, నేను ఇంట్లో చేసింది కాదు. అది యాడ్ చేసిన తర్వాత ఒక టూ స్పూన్స్ మైనీస్, ఒక త్రీ స్పూన్స్ కెచప్ యాడ్ చేసుకోవాలి. అందులోనే మన దగ్గర గార్లిక్ పౌడర్ కానీ ఉంటే గార్లిక్ పౌడర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా గార్లిక్ ముక్కలు యాడ్ చేసుకుంటాము. అలానే ఒక స్పూన్ వెనిగర్ కూడా యాడ్ చేశాను. ఇది నార్మల్ ఏ ఫ్లేవరు లేని వెనిగర్. ఇది ఇలాగే నా దగ్గర గార్లిక్ పౌడర్ ఒకసారి చేసి పెట్టాను, కాకపోతే అది ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికో ఏమో కొంచెం గట్టిగా అయితే అయింది. ఇంకా అందులోనే కొంచెం సెస్మి సీడ్స్, అది తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసేసి మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం షవర్మా అనేది ప్రిపేర్ చేయడం అయితే చూసేద్దాము. అన్నీ అయితే ముందుగా పక్కన పెట్టేసుకున్నాము కదా. ఇక ప కింద కొంచెం ప్లేస్ ఓపెన్ ప్లేస్ పెట్టేసుకొని నేను కింద పెట్టాను, ఎందుకంటే మా పిల్లలు నేను చేస్తాను నేను చేస్తా అంటున్నారు, అందుకోసమని పైన అయితే పడేస్తారు అని చెప్పేసి కింద పెట్టి చేయడానికి ట్రై చేస్తున్నాను. ముందే ఇలా అన్నీ తీసేసుకొని సెట్ చేసుకుని దగ్గర పెట్టుకోవాలి. ఇది చేయడానికి కూడా పెద్ద ప్రాసెస్ ఏం పట్టదు, అన్నీ విత్ ఇన్ ఒక ట్వంటీ మినిట్స్ కిచెన్లో ఉంటే మనకి అయిపోతుంది. బయట తినడం హెల్దీయో హెల్దీ కాదో నాకైతే తెలియదు, మేమైతే కొంచెం తింటానే ఉంటాం. షవర్మా అనేది మాకు నచ్చుతుంది. ఇలా ముందుగా సాస్ అయితే అప్లై చేసుకోవాలి. ఈ సాస్లో మనకి నచ్చినట్టయితే చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదా ఓరిగానో లేదా మిక్స్డ్ హెర్బ్స్ అని దొరుకుతాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ముందుగా ఇలా సాస్ అప్లై చేసిన తర్వాత మనం కట్ చే ఫ్రై చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ దానిపైన చికెన్ స్టఫ్ అనేది కొంచెం ఎక్కువ పెట్టేసుకోవాలి. ఇలా కొంచెం ఎక్కువే పెట్టుకోవాలి చికెన్ స్టఫ్ అనేది. ఇది సో ఎవరి చాయిస్ వాళ్ళది. మళ్ళీ దానిపైన కూడా కొంచెం సాస్ కానీ అలానే కొంచెం కెచప్ కూడా అప్లై చేసుకుంటే టేస్ట్ అనేది అయితే బాగుంటుంది. దీన్ని మనకి అక్కడైతే బటర్ పేపర్లో లేదా ఫాయిల్ పేపర్లో అలా చుట్టిస్తారు. నేను అలా ఏం చుట్టలేదు, జస్ట్ నార్మల్గా కట్ చేసేసి పిల్లలకి ఇచ్చేసాను, వాళ్ళు తిన్నారు.
ఇలా కొంచెం టైట్గా అయితే రోల్ అనేది చేసుకుంటాము. రోల్ అనేది చేసేసుకొని కట్ చేసుకోవటమే, అంతేనండి. చూసారు కదా ఎంత సింపుల్గా ఎంత ఈజీగా షవర్మా అనేది అయితే ఇంట్లోనే ఈజీగా చేసేసాము. చూసారు కదా మనకు అచ్చం చూడడానికి షాపులో మనం తిని బయట రోడ్డు మీద తినేదానిలాగే ఉంది. సో టేస్ట్ కూడా అంతేనండి, చాలా అంటే చాలా బాగా అయితే వస్తుంది. హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే ఇలా షవర్మా అనేది అయితే చేసుకోవచ్చు. నేను దీన్ని బయట ఒకసారి తిన్నాను, తర్వాత ఇప్పుడు ఇంట్లోనే ఇలా ప్రాక్టీస్ చేస్తూ చేస్తాను. నాకు ఇంతకుముందు రెండు సార్లు అయితే ఫెయిల్ అయింది, కానీ ఈసారి అయితే సక్సెస్ అయింది. ఇక ఆ రోజు ఇది వచ్చేసి యాక్చువల్లీ చేసింది లాస్ట్ సండే. లాస్ట్ సండేది నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. అసలు ఇక అలానే షవర్మాతో పాటు కొంచెం ఎగ్ ఫ్రైడ్ రైస్ చేద్దామని చెప్పేసి ఇలా కడాయి పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ యాడ్ చేసి అలానే రెండు స్పూ రెండు మూడు ఎగ్గులు ఇలా పగలగొట్టేసి ఫస్ట్ ఆమ్లెట్ లాగా వేసుకోవాలి. తర్వాత ఒక సైడ్ కాలిన తర్వాత టర్న్ చేసేసి ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. దీనిలో అయితే కొంతమంది ఎగ్ రైస్లో అయితే ఇవేమీ వేయరు, ఆనియన్స్ లైక్ క్యాప్సికమ్ క్యాబేజీ అలాంటివి ఏమి వేయరు. కానీ నాకు వెజిటేబుల్స్ ఎక్కువ ఉంటేనే ఇష్టం, అలా అయినా మా పిల్లలు కొంచెం తింటారని ఆశ అంతే. సో కొంచెం వెజిటేబుల్స్ ఏదైతే హై ఫ్లేమ్లో ఫ్రై చేసిన తర్వాత కొంచెం కట్ చేసిన చికెన్ ముక్కలు, కొంచెం చెజ్వాన్ చట్నీ యాడ్ చేసేసి ఫ్రై అయిపోయిన తర్వాత పైన ఇంకా దింపే ముందుగా ఇలా కొంచెం వెజిటేబుల్స్ అలానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆ ఎగ్గును కూడా యాడ్ చేశాను. అంతేనండి, చాలా సింపుల్గా అయితే చూసారు కదా ఎంత కలర్ఫుల్ ఎగ్ రైస్ అనేది అయితే రెడీ అయిందో. మా పిల్లలు అయితే నార్మల్గా ఇస్తే ఇలా వెజిటేబుల్స్ తినమంటే అస్సలు తినరు. సో వాళ్ళ కోసమని ఇలా సింపుల్గా టేస్టీగా చేసేసాను. మీకు కానీ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.